అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాల్లో నాకు నచ్చరు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాన్ని, పార్టీని వదిలేసి సమాజం, అభివృద్ధి అంటూ తిరగటం, అలాగే బ్యూరోక్రాట్లకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వటం లాంటివి రాజకీయంగా ఆయనకు నష్టం చేస్తాయనే భావన నాది. అయితే నాయకుడు సమాజం కోసం పనిచేయాలి, సమాజం బాగుండాలని కోరుకోవాలి. నిజమైన నాయకుడు ఎవరైనా కానీ అదే పని చేస్తారు. అభివృద్ధి చేయాలనే తపన కూడా ఉండాలి. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు యంత్రాంగాన్ని సన్నద్ధం చేసే తీరును మాత్రం అభినందించకుండా ఉండలేం. అద్భుతమైన పనితీరు కనబరుస్తారు. 24 గంటలు ఫాలోఅప్ చేస్తుంటారు. దీని మూలంగా నష్టాలు తగ్గుతాయి. అలాగే త్వర త్వరగా ఈ పునరుద్ధరణ పనులు ఏవైతే విధ్వంసానికి గురవుతాయో, విద్యుత్తు, కమ్యూనికేషన్లు ఇలాంటివన్నీ కూడా, ఈ పనులన్నీ కూడా త్వర త్వరగా పూర్తి చేసి నార్మల్ లైఫ్ని సాధ్యమైన తొందరగా తీసుకొస్తారు ఆయన. విపత్తులు సంభవించినప్పుడు అధికారంలో ఉన్నా లేదా ప్రతిపక్షంలో ఉన్నా బాధ్యత తీసుకోవటం అనేది చంద్రబాబు గారి నైజం. ప్రజలను ఆదుకోవటంలో ఆయన, ఆయన పార్టీ, ఎన్టీఆర్ ట్రస్ట్ ఇవన్నీ ఎప్పుడు ముందుంటాయి. చంద్రబాబును ఎక్కువ మంది అభిమానించేది ఈ కోణంలోనే. దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. సొంత ఇంట్లో ఫంక్షన్లు జరుగుతున్నా పట్టించుకోకుండా క్రైసిస్ మేనేజ్మెంట్లో నిమగ్నమైన ఘటనలు చాలా ఉన్నాయి. 2007 ఆగస్టు 25న హైదరాబాద్లో వరుసగా బాంబు పేలుళ్లు సంభవించాయి. సాయంత్రం 7:30కు గోకుల్ చాట్ దగ్గర, ఆ తర్వాత లుంబిని పార్కు, దిల్సుఖ్నగర్ ప్రాంతాల్లో వరుసగా బాంబులు పేల్చారు. మొత్తం 44 మంది చనిపోయారు ఆ ఇన్సిడెంట్లో. చాలామంది గాయపడ్డారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేరు, ప్రతిపక్ష నేతగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఘటన జరిగిన తెల్లవారే నారా లోకేష్ గారి పెళ్లి. తెల్లారితే ఆయన ఏకైక కుమారుడు నారా లోకేష్ పెళ్లి. 25 రాత్రి ఈ ఘటన జరిగింది, ఈ బాంబు పేలుళ్ళు. 26 ఉదయం 8:30కు 9ంటికో లోకేష్ పెళ్ళి ఉంది. ఆ పెళ్లి పెట్టుకొని పెళ్లి ఏర్పాట్లు, హడావుడి వేడుకలన్నీ పక్కన పెట్టి ఆయన ఆ రాత్రి ఘటనా స్థలానికి వెళ్ళారు. మృతుల కుటుంబాలను ఓదార్చారు, క్షతగాత్రుల్ని పరామర్శించారు. సాధారణంగా మనం ఏమనుకుంటాం అంటే కొడుకు పెళ్లి కంటే ఏది ముఖ్యం కాదు అనుకుంటాం. పైగా ఆయన అధికారంలో కూడా లేరు. లేనప్పుడు అధికారంలో ఉన్నోళ్ళు ఆ బాధ్యత తీసుకుంటారు, మనకెందుకని ఊరుకోవచ్చు. కానీ ఆగలేదు. పెళ్లి వేడుకలు పక్కన పెట్టి మృతుల పరామర్శకు వెళ్ళారు. అట్లాగే ఉత్తరాఖండ్లో వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు చాలామంది తెలుగు పర్యాటకులు అక్కడ చిక్కుకుపోయారు. అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంటే అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన అక్కడి నుంచి ప్రత్యేక విమానాలు ఉత్తరాఖండ్ సీఎంతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేక విమానాలు అరేంజ్ చేశారు. ఆ విమానాల్లో అక్కడ చిక్కుకుపోయిన వాళ్ళందరినీ ఢిల్లీకి తీసుకొచ్చారు. ఢిల్లీ నుంచి మళ్ళీ వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు పంపించారనమాట. ఆ బాధ్యత ఆయన తీసుకున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యతని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అలాగే 2014 విశాఖ హుద్హుద్ కొట్టేసినప్పుడు దారుణమైన విలయం సంభవించింది. అదే రోజు తన కోడలు నారా బ్రాహ్మణి సీమంతం ఉంది. విశాఖలో విలయం గురించి అధికారులు చెప్పగానే సీమంతం మధ్యలోంచి లేచి వచ్చేసి ఆయన విశాఖపట్నానికి బయలుదేరారు. ఇవి రెండు అంటే పెళ్ళి ఒకటి, అలాగే సీమంతం ఒకటి.
కొడుకు పెళ్లి, కోడల సీమంతం, ఈ రెండు కూడా కుటుంబంలో అత్యంత ముఖ్యమైన ఫంక్షన్లు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకుడిగా ఆలోచించారు కానీ కుటుంబ పెద్దగా ఆలోచించలేదు. రాష్ట్రానికి తాను పెద్దగా ఉన్న విషయాన్ని గుర్తుంచుకొని తన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహించారు. అలాగే ఇప్పుడు మొందా తుఫాన్ గురించి కూడా చెప్పుకోవాలి. 2 రోజుల నుంచి డే అండ్ నైట్ ఆయన ఆర్టీజీఎస్లో గడిపారు. ఆయనతో పాటు మంత్రులు, అధికారులు వీళ్ళంతా కూడా. హైదరాబాద్లో తన సొంత తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు కుమారుడు నారా రోహిత్ పెళ్లి కొడుకు ఫంక్షన్ జరుగుతూ ఉంది. ఈ సమయంలో 31వ తారీఖు ఆయన పెళ్లి. సరే, పెళ్లికి ముందు ఈ వేడుకలు ఉంటాయిగా, పెళ్లి కొడుకు ఫంక్షన్ అని అవన్నీ ఇవన్నీ. సో ఇక్కడ ఆయనకి తండ్రి లేడు కాబట్టి, రోహిత్ గారికి నారా రామ్మూర్తి నాయుడు గారు చనిపోయారు కాబట్టి తండ్రి తరపున అదే తల్లిదండ్రుల బాధ్యతలని పెదనాన్నలో బాబాయిలో వీళ్ళు ఈ దంపతులు పెళ్లి బాధ్యతలు నిర్వహించాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్ళాల. అలాగే లోకేష్ గారిని కూడా వెళ్ళనివ్వలేదు. లోకేష్ గారు కూడా రానని చెప్పారు. ఇక్కడ ఏర్పాట్లు చూసుకోవాలి, నేను రానని చెప్పారు. చంద్రబాబు గారు భువనేశ్వర్ గారిని అన్నీ చూసుకోమని చెప్పారు. I'm not coming, you are going to handle all the wedding అని ఆయన సందేశం పంపించారంట. తండ్రి కొడుకులు ఇద్దరూ తుఫాన్పై అధికారులను ఫాలోఅప్ చేస్తూ ఇక్కడే సచివాలయంలో ఉన్నారు. ఇలాంటప్పుడు ఎలా వ్యవహరించాలి, అధికారుల నుంచి ఏమేమి సమాచారం తెలుసుకోవాలి, తుఫాన్ల గమనాలు ఎట్లా ఉంటాయి, ఏంటి, అధికారులను ఎట్లా ఫాలోఅప్ చేయాలని లోకేష్కి ఈ సందర్భంగా ఆయన వివరంగా చెప్పారని అక్కడ ఆ సమావేశంలో ఉన్న వాళ్ళ ద్వారా మనకు తెలిసింది. చంద్రబాబు నాయుడు గారు ఈ విపత్తులు వచ్చినప్పుడు మిగతావన్నీ కూడా పక్కన పెట్టేస్తారు. తన సొంత మనుషుల ఫంక్షన్ కాబట్టి వెళ్ళి ఒక గంట అటెండ్ అయ్యి రావచ్చు. కానీ ఆయన వెళ్ళలేదు. నిజానికి ఆయన వెళ్ళుంటే ఇదే వైసీపీ మందలో తుఫాన్ వస్తుంటే చంద్రబాబు నాయుడు ఫంక్షన్లో గడుపుతున్నారని ప్రచారం చేస్తారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సమయాల్లో ఏం చేశాడో గుర్తు చేసుకుంటే, హుద్హుద్ అప్పుడు ఆయన హైదరాబాద్లో ఉన్నాడు. విశాఖలో తుఫాన్ తీరం దాటే సమయానికి ఆయన మంది మార్బలంతో అవెంజర్స్ సినిమాకి వెళ్ళారు. అలాగే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2021 నవంబర్లో వాయుగుండం కారణంగా కడప, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి, అన్నమయ్య డ్యాంకు భారీ వరద వస్తుందని కేంద్ర జలసంఘం నుంచి రాష్ట్రానికి సమాచారం వచ్చింది. కానీ ఈయన అధికారులను అప్రమత్తం చేయలేదు. ప్యాలెస్లో నిమ్మళంగా కూర్చున్నారు. అలాగే అప్పటి ఇరిగేషన్ మంత్రి అనిల్ కుమార్ కూడా తడిగుడ్డ వేసుకొని కూర్చున్నాడు. ముందు జాగ్రత్తలు తీసుకోలేదు. ఫలితంగా డ్యామ్ కొట్టుకుపోయింది, ఊళ్ళు కొట్టుకుపోయినాయి, పొలాలు మేటలు వేసినాయి, 46 మంది చనిపోయారు. సొంత జిల్లాలో 46 మంది చనిపోయారు. 13 రోజుల తర్వాత జగన్ పరామర్శకు వెళ్ళారు. జనరల్గా ఏ ముఖ్యమంత్రి అయినా ఒకవేళ డిజాస్టర్ జరిగినప్పుడు వెంటనే అక్కడికి వెళ్తారు. కానీ ఈయన 13 రోజుల తర్వాత పరామర్శకు వెళ్ళాడు. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు విపక్షంలో ఉన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున భువనేశ్వర్ గారు జగన్మోహన్ రెడ్డి ఇళ్లలోపే బాధితులకు పరిహారాలు కూడా అందించారు.
ఇప్పుడు ఈ తుఫాన్ అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో కూర్చొని నేను విజయవాడకు రావాలంటే ఫ్లైట్లన్నీ రద్దయిపోయినాయి, ఫ్లైట్లు లేవని సాకులు చెప్తున్నారు. మనసుంటే రోడ్డు మార్గం ఉంటుంది, రోడ్డు మార్గంలో 7-8 గంటల్లో రావచ్చు. కానీ ఆయన రాడు. రాష్ట్రానికి విపత్తు వచ్చినప్పుడు ప్రజల క్షేమం కోసం యంత్రాంగాన్ని సన్నద్ధం చేసి నిరంతరం పనిచేసే నాయకుడు ఒక ఆయన అయితే, పట్టి పట్టినట్టు ఇంట్లో కాలక్షేపం చేసే నాయకుడు ఇంకొక ఆయన.
Like, share and subscribe to Rajaneethi channel.